హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఈరోజు అయితే వీడియో వచ్చేసి అననికైతే హాఫ్ సారీ ఫంక్షన్ అయితే చేసాము. అంటే హాఫ్ సారీ ఫంక్షన్ అంటే పెద్దగా కాదు, అంటే ఇంట్లో వరకు లెవెన్త్ డే రోజు అలా చేశారనమాట. ఇంకా ఫంక్షన్ అయితే తర్వాత టైం చూసుకొని, పిల్లలకి ఇప్పుడే కదా స్కూల్ స్టార్ట్ అయింది, అలాగే కొంచెం ఊళ్ళల్లో కూడా పనులు అవి ఇవి ఉంటాయి కాబట్టి కొంచెం అందరూ ఫ్రీ అయిన తర్వాత ఇంకా మంచి టైం చూసుకొని మంచి రోజు చూసుకొని ఫంక్షన్ అయితే చేద్దామని అనుకుంటున్నారు చందు అన్నయ్య, సునీత వదిన వాళ్ళు. ఇంకా లెవెన్త్ డే అయ్యేసరికి స్నానం అది చేపించేసి కొత్తది లంగా ఓణి తీసుకొచ్చేసి ఇంకా వడి అయితే నింపినాం అనమాట. రెడీ చేసేసి ఇంకా తర్వాత నుండి ఇంకా మనం రెగ్యులర్గా పిల్లలు స్కూల్కి అటు ఇటు వెళ్ళాలి కదా, అందుకనేసి ఇలా చేశారనమాట. చిన్నగా చేసినా చాలా బాగా జరిగింది. చాలా అంటే మంచి కళ వచ్చిందనమాట అననికి. మీరందరూ కూడా చూసే ఉంటారు ఆల్రెడీ, వైడి టీవీలో వీడియో అనేది ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేశారు, చూడండి చూడని వాళ్ళు ఉంటే. ఇక్కడ వచ్చేసి మేము సాటర్డే రోజు నైటే వెళ్ళామన్నమాట. సండే రోజు వచ్చింది లెవెన్త్ డే. పిల్లలందరికీ కూడా హాలిడే ఉంది కదా, ఇంకా అందరం అయితే వచ్చేసాము. ముందు నుంచి అయితే వీడియో షూట్ చేయలేదు, తర్వాత కొంచెం కొంచెంగా షూట్ చేశాను అంతే, పెద్దగా అయితే ఏం చేయలేదన్నమాట. మేము వచ్చేసి అంతా రెడీ అయిపోయాను. మార్నింగ్ లేచేసి పిల్లలు మేము అందరం రెడీ అయిపోయాను. అననికి తలస్నానం కూడా చేపించేసామన్నమాట. ఇంకా రెడీ చేసేసాము, యోధా రెడీ చేసింది. ఇక్కడ వచ్చేసి మాకు వీడియోస్ కోసం ఉంటాయి కదా బ్యాక్ సైడ్ అవి గ్రీన్ కలర్వి, చాలా మంచి లుక్ వస్తుంది అవి. చిన్న చిన్న అకేషన్స్ అయినా సరే ఇంట్లో మన చిన్న ఫంక్షన్ బర్త్డే కాదు కానీ ఇలాంటి వ్రతానికి, ఏదైనా పూజకి, ఇంకా ఫెస్టివల్స్ ఏదైనా వాటికి కూడా బాగుంటుందన్నమాట. ఇప్పుడు చాలామంది యూజ్ చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి రేణు అయితే కొంచెం లేటుగా వచ్చింది, వన్ థర్టీ అయిందనమాట. మేము ట్వెల్వ్ లోపే వడైతే నింపేసాము. ముందైతే మేము అందరం మార్నింగ్ లేచి రెడీ అయిన తర్వాత అనన్ని కూర్చోబెట్టేశారు. ఫస్ట్ అయితే అనన్ని ట్వెల్వ్ అవ్వక ముందే వడి నింపాలి కదా, లేదంటే త్రీ తర్వాత మళ్ళీ త్రీ నుండి త్రీ తర్వాత నుండి మళ్ళీ ఈవినింగ్ టైంలో నింపుతారు. ట్వెల్వ్ దాటిన తర్వాత చేయకూడదు అనేసి ఫస్ట్ అనన్ని రెడీ చేసేసిన తర్వాత నెక్స్ట్ కూర్చోబెట్టేసి ఫస్ట్ అందరం బొట్టు పెట్టి అక్షింతలు అయితే వేసేసామన్నమాట. ఇక ఆ తర్వాత ఒక ఫస్ట్ అక్క ఉంది కదా, చందన్నే వాళ్ళ అక్క, వడి నింపింది ఫస్ట్. ఆ తర్వాత ఇంక అందరం అన్నీ కావాల్సినవన్నీ రెడీగా పెట్టేసాము. కింద అదంతా వేసేసుకొని కావాల్సిన స్వీట్స్, ఫ్రూట్స్, ఫ్లవర్స్, గాజులు, ఇంకా పసుపు, కుంకుమ, అక్షింతలు అన్నీ కూడా కలిపేసి పెట్టేసాము. మేమైతే పొద్దున్నే రాసేసుకున్నాము పసుపు అదంతా కూడాను. ఇంకా రేణు కొంచెం లేటుగా వచ్చింది, రేణు వేణు అన్నయ్య వాళ్ళు. ఇంకా రేణు రాగానే పసుపు పెట్టేసి కాళ్ళకి వడైతే నింపమని చెప్పింది అనమాట సునీత వదిన. ఇంకా తీసుకొచ్చిన జామకాయలను ఫ్రూట్స్ తీసుకొచ్చింది కదా, అవైతే వడి నింపేసింది. ఫస్ట్ ఇక బొట్టు పెట్టేసి చేసింది. అంటే చాలా బాగా జరిగింది, అంటే సింపుల్గా అంటే ప్రశాంతంగా జరిగిందనమాట. ఇంకా పెద్ద ఫంక్షన్కి అయితే ఇంకా అందరినీ ఇక పిలుద్దాం అనుకొని టైం కూడా లేకుండే, అంటే ఇప్పుడు చేయాలనే ఆలోచన అయితే లేదనమాట. అంటే అవిన్ రోజు అంటే లెవెన్త్ డేకే చేయాలంటే కొంచెం హడావుడిగా ఉంటుంది, యోధా కాలేజ్కి వెళ్తుంది కదా, పిల్లలందరూ స్కూల్ జాయిన్ అయిన టైం అనేసి కొంచెం టైం తీసుకొని ఏదైనా హాలిడేస్ వస్తే కానీ లేదంటే ఇట్లా కొంచెం చూద్దామనేసి అనుకుంటున్నారు. ఇంకా ఎప్పుడు అనేది మంచి రోజు చూసుకొని చేస్తారు. ఖచ్చితంగా మీకైతే ఖచ్చితంగా ఇన్ఫామ్ చేస్తారు. అప్పుడు కూడా పెద్దగా చేసినప్పుడు ఇంకా అందరినీ పిలిచేసి మంచిగా చేస్తారు. ఇది రెంట్ హౌస్ కాబట్టి కొంచెం ఓనర్స్ కూడా కొంచెం డిస్టర్బెన్స్ ఉంటుంది కదా, ఎక్కువ మంది వచ్చినా సరే వాటర్ అని ఇంకా ఎక్కడైనా హైదరాబాద్లో ఇంకా ఎక్కువగా ఉంటుందన్నమాట. అందుకనేసి లిమిట్గానే పిలిచారు. ఇంకా కవితక్క, శ్రీతజ వాళ్ళు పిలిచారు కానీ శ్రీతజ అయితే రాలేదు. కవితక్క ఈవినింగ్ టైంలో వచ్చింది, ఏదో వర్క్ ఉందంట, ఈవినింగ్ టైంలో వచ్చిండే. ఇంకా రేణుక, నేను, చందు అన్నయ్య వాళ్ళ అక్క, ఇంకా సునీత వదిన, మేము మేము వరకే చేసేసాము. ఇక్కడ చూడండి అన్నయ్య వాళ్ళు కొంచెం లేటుగా వచ్చారు కదా, అందుకే లేట్ అయిపోయింది అక్షింతలు. ఆ తర్వాత అందరం ఫొటోస్ దిగాము, గుర్తుగా ఉంటాయి అనేసి. ఎప్పుడైనా సరే ఫస్ట్ టైం చేసింది ఎట్లయినా అంత సెకండ్ టైం చేసినంత కళ అయితే రాదు. ఫస్ట్ ఫస్ట్ అంటే ఈ రోజే కాబట్టి ఆ ఎగ్జైట్మెంట్ కానీ ఆనందం కానీ అన్నీ బాగుంటాయి. అనానికైతే మంచి కళ వచ్చింది, బాగా అనిపించింది నాకు. ఇక పిల్లలందరూ ఫొటోస్ దిగారు. ఇది వడి నింపడం కార్యక్రమం అయిపోయిన తర్వాత చేస్తున్నాము. అక్కడ రకరకాల ఎక్స్ప్రెషన్స్ ఇస్తున్నాను. ఫైనల్గా అందరం అయిపోయింది. రేణు కోసం వెయిట్ చేసామని చెప్పాం కదా, ఇంకా రేణు కూడా వచ్చేసిన తర్వాత లాస్ట్కి హారతి అయితే ఇచ్చాము. ఎంత చిన్నదైనా సరే ఎంతైనా హడావుడి ఉంటూనే ఉంటుంది. ఒక బర్త్డే పార్టీ అయినా సరే వంటలు, వచ్చిన వాళ్ళని చూసుకోవడం, వడ్డించడము, దానికి కావాల్సినవన్నీ రెడీ చేసేసుకోవడము, కావాల్సినవన్నీ తెచ్చుకోవడము, ఇంకా అది స్టార్ట్ అవుతుంది అన్న ఆ టైం నుంచి హడావుడి అయితే స్టార్ట్ అయిపోయింది. అంత ఈజీ కాదు, ఎంత చిన్నదైనా సరే ఖర్చుతో కూడుకున్నదే. నెక్స్ట్ ఇంకా పని కూడాను అది అయిపోయేంత వరకు ఒకలాంటి కొంచెం టెన్షన్ అయితే ఖచ్చితంగా ఉంటుంది, ఎంత చిన్నదైనా సరే. ఇక్కడేమో హారతి పాట నువ్వు పాడంటే నువ్వు పాడు అనుకుంటా, నాకైతే హారతి పాట అస్సలు రాదు. నేను నేర్చుకుంటాను కానీ తర్వాత ఎందుకు అంత ఇంట్రెస్ట్ ఉండాలి, అందుకే అంటారు ఇంట్రెస్ట్ ఉంటే ఏ పనైనా వస్తుందని. నాకు గుర్తు కూడా ఉండదు, నాకు పెద్ద ఇంట్రెస్ట్ కూడా ఉండదు అనమాట. ఖచ్చితంగా నేర్చుకుంటాను, ఒక మూడైతే నేర్చుకుంటాను, ఒక టూ లైన్స్ త్రీ లైన్స్ అయినా పాడుతూ ఉంటే వస్తూ ఉంటుంది, కానీ ఓన్గా పాడాలంటే రాదు, నేను నేర్చుకున్నా కూడా సొంతంగా అట్లా అనమాట. ఒక్కొక్క ఫంక్షన్కి ఒక్కొక్క అకేషన్కి ఒక్కొక్క హారతి హారతి పాట ఉంటుంది. కానీ చాలా ఉంటాయి, మనం నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉండాలి. కానీ బుక్ ఉంటుంది, ఇప్పుడు మొబైల్ ఉంది, గూగుల్లో ఉంటాయి, కానీ కొంచెం చూడాలి, ట్రై చేస్తాను ఈసారి నుండి. ఏది రాకుండా ఉండ అన్నీ కొంచెం కొంచెంగా టచ్ అయినా ఉండాలన్నమాట అని నేను అనుకున్నాను.
మొత్తానికి లాస్ట్కి అయితే ఇంకా ఒకటే పాడింది పాటలు.
రేణుక ఒకతే మూడు వాడింది, ఒక టూ టూ లైన్స్. అందులో నాకు ఒకటి వచ్చింది ఉంది కానీ
శృతిలో కలిపేసింది మా ఉమ కోరస్.
ఇదనమాట. ఇంకా శృతిలో కలిపేశాను. చెప్పాను కదా నేర్చుకున్నాను, కాకపోతే అంత ఇంట్రెస్ట్గా అంత గుర్తుండేలాగైతే లేదు.
వదిలే ఉమ, పాడమాకు ప్లీజ్.
పాడు పాడుతుంటే వస్తూ ఉంటాయి కానీ నేనైతే ట్రై చేయలే. ఖచ్చితంగా ఈసారి టైం ఉన్నప్పుడు నేర్చుకుంటాను నేను. ఇక్కడ వచ్చేసి ఫస్టే అంటే తీసుకొచ్చింది అక్క తీసుకొచ్చి కూర్చోబెట్టారనమాట. వాళ్ళ మేనత్త ఉంది కదా చందన్నయ్య వాళ్ళ అక్క, తనేమో తీసుకొచ్చి కూర్చోబెట్టారు. ఇంకా లేపేటప్పుడు మాత్రం వేణు అన్నయ్య ఉన్నారు, ఇంకా మధుమామ ఉంది కదా మామలు అనేసి ఇంకా లేపేటప్పుడు మాత్రం లేపింది. ఆ తర్వాత ఫంక్షన్ అంతా అయిపోయి హారతి అయిపోయి అన్నం లేచిన తర్వాత బ్లౌజ్ పీసు, ఫ్రూట్స్, ఆకు వక్క ఇవన్నీ, పసుపు కుంకుమ ఇవన్నీ కూడాను వాయనం అయితే ఇచ్చేసారనమాట. బాగా జరిగింది మొత్తానికైతే, చాలా బాగా జరిగింది. అనానికి మంచి కళ వచ్చింది. నైట్ టైం ఇంకా స్నానం అది చేపించేసి, దిష్టి తీసి స్నానం అది చేపించేసారు అనమాట, చేపించేశారు.
చాలా బాగుంది Anan. నాకు నా నేను నిన్న చందన్న కూడా అదే చెప్పా, భలే అనిపించింది Anan, చాలా కళ వచ్చింది, డ్రెస్ కూడా చాలా బాగుంది,
ఎంతైనా అవును, ఎంతైనా ఆడపిల్లలు ఆడపిల్లలే. ఆడపిల్లలు ఉన్న ఇల్లు అంత కలగా ఉంటుంది, కళ ఉంటుంది, సందడి ఉంటుంది,
అందంగా ఉంటుంది. అందుకేగా నేను దీవెన అంటే దీవెనానికి కాదు, ఫస్ట్ ఆడపిల్ల కావాలి ఆడపిల్ల కావాలనుకున్నది.
సంతోషం సంతోషం ఉంటుంది, కళ ఉంటుంది, బాగుంటుంది. ఏదైనా వాళ్ళు ఉంటేనే ఏదైనా ఫంక్షన్ చిన్నప్పటి నుంచి కూడా, ఇప్పుడు అన్నప్రసన్న కానుంచి అందరికీ ఉండేవి అబ్బాయిలకి, ఇంకా చెవులు కుట్టించడం కానుంచి ఇంకేదన్నా చెయ్యాలన్నా సరే ఆడపిల్లలకి మెచ్యూర్ ఫంక్షన్ అయినా
కొనాలన్నా గాజుల సౌండ్, పట్టీల సౌండ్,
ఏదైనా దిద్దులు, పట్టీలు, బొట్లు ఇవన్నీ అంటే ఖర్చు అనుకుంటారు కానీ అదొక హ్యాపీనెస్ అనమాట. అట్లుంటుంది అనమాట ఆడపిల్లలు ఉంటే. ఇంకేదో ఒకటి అంటే ఖర్చు ఖర్చే ఉంటుంది కానీ దాంతో వచ్చే ఆనందము, వాళ్ళకి ఆ సంతోషం ఎప్పటికైనా గుర్తుంటుంది.
అది ఎంత ఖర్చు పెట్టినా రాదు.
మనం చిన్నగా అవును అట్లనమాట. ఆడపిల్లలు ఉంటే ఫంక్షన్ అవుతుంది. ఇంకా ఇక్కడేమో నేను మధు మసూదనికి మసూదానికి మొక్కను, కాళ్ళకి మసూదని మొక్కను అంటుంది అని అంటుంది అనను. వీళ్ళిద్దరు బాగా జోకులు వేసుకుంటారనమాట, ఇద్దరు పడదు. యోధానేమో వాళ్ళ మామ పార్టీ, అననేమో నా పార్టీ అనమాట. అట్లా జరిగింది ఫంక్షన్ అయితే. ఇంకా ఇప్పటి నుంచి కొంచెం బరువులు, బాధ్యతలు అన్నీ అన్నీ వస్తాయి అన్నమాట పిల్లలకి. ఇంకా చాలా జాగ్రత్త, ఇప్పుడు జాగ్రత్తగానే ఉంటారు, ఇంకా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇంకా మనం చెప్పాల్సినవి పేరెంట్స్గా పిల్లలకి అన్నీ నేర్పిస్తూ, ముందు నుంచే నేర్పిస్తూ వాళ్ళకు ఒక అవగాహన వచ్చేలాగా ఎక్కడ ఎలా ఉండాలి ఏంటి అనేది అయితే ఖచ్చితంగా మనం చెప్తూ ఉండాలి ఆడపిల్లలకి ఫస్ట్ నుంచే కూడాను.
కానీ ఇప్పుడున్న జనరేషన్లో పిల్లలకి చెప్పనవసరం లేదు, వాళ్ళంతటా వాళ్ళే ఏదైనా నేర్చుకోగలుగుతున్నారు. ఇంకా మనకి ఏదైనా ఇంకా మనం చెప్పాల్సిన బాధ్యత ప్రకారం వాళ్ళకి ఏది చిన్న లోటు రాకుండా, ఎక్కడ ఏది పేరు తెచ్చుకోకుండా మనమైతే ఖచ్చితంగా మంచి విషయాలు అయితే చెప్తూనే ఉండాలి. వాళ్ళు చిరాకు పడినా సరే ఎన్నిసార్లు చెప్తూ చెప్పిందే చెప్పడం అని మనం చిన్నప్పుడు అన్నాము, మనల్ని కూడా మన పిల్లలు అంటారు. చెప్పిందే చెప్పిందే అంటే వాళ్ళు ఎంత ఎలా అనుకున్నా సరే ఖచ్చితంగా అయితే చెప్పి తీరాల్సిందే మంచి విషయాలు. ఇక్కడ వచ్చేసి ఇంకా రేణు కూడా వాయనం తీసేసుకుంది. ఇంకా బ్లెస్సింగ్స్ అయితే ఇస్తున్నారనమాట. అను ఆశీర్వాదం తీసుకుంది. మధ్యలో వడ్డానం ఊడిపోయింది. ఈ వడ్డానాలు ఏమో కానీ కట్టేవైతే బెటరు, ఇవి ఎప్పుడు పెట్టినా సరే రెండు మూడు సార్లు ఊడుతూనే ఉంటాయి. లేదంటే తాడుతో కడితే బెటర్ అనమాట. ఇది వచ్చేసి సెవెంటీన్ హండ్రెడ్ అయిందంట హాఫ్ శారీ. బాగుంది కదా, బ్లూ కలరు సిల్వర్ మిక్స్ అయింది, కింద గ్రే వచ్చింది. అంటే ఆల్ అంటే షేడ్స్ వచ్చాయి అనమాట దాంట్లో. టూ కలర్స్ ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా కనిపిస్తుంది. చాలా బాగుంది. ఎంత చిన్నగా అయినా సరే మంచిగా గ్రాండ్గా కలగా అనిపించింది. మెయిన్ నాకైతే బాగా కలొచ్చింది. మొత్తానికైతే మన వీడియో ఇక్కడితోటి ఎండ్ అయిపోయింది. ఇంకా ఇదంతా అయిపోయిన తర్వాత అవన్నీ పక్కకు తీసి వీళ్ళు డ్యాన్స్ చేశారనమాట. డ్యాన్స్ అయితే షార్ట్ వీడియోస్ షార్ట్స్ తీసామనుకుంటా ఒక రెండో మూడో, అవి షార్ట్స్ పెడతాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చూడండి ఈ వీడియో వచ్చిన తర్వాత. లాస్ట్కి యోధ కూడా కాళ్ళు మొక్కించుకోవాలని మొత్తం అందరినీ పిలిచింది. ఇంకొకళ్ళు యోధ వచ్చిందనేసి వనను వరుస పెట్టి అందరినీ పిలిచి దీవెనగాడితో సహా అక్షంతలు వేయించుకుంది.
అందరితో తెలుసు, వద్దంటే ఇల్లే.
వద్దంటే వేయించుకుంది. ఇంకా దాని సరదా ఎందుకు కాదనాలే అనేసి మొత్తం అందరు వేసుకున్నారంట.
దీవెన్ బాబుతో సహా.
యోధ చిన్నగా పెట్టు అంటే అనను పెద్దగా పెట్టింది బొట్టు. వాళ్ళిద్దరు అక్క చెల్లెలు, ఇంకా అక్క చెల్లెళ్ళున్న అన్న చెల్లెళ్ళున్న అక్క తమ్ముళ్ళున్న ఇంకా గొడవ స్టార్ట్ అనమాట. రేణుక ప్రసాదం నా కళ్ళకు అద్దుకొని తింటుంది స్వీట్ని ఎందుకో మరి. ఎందుకు కంగ్రాట్స్ చెప్తున్నామంటే మొన్న తొలి ఏకాదశి నాడు శ్రీవారి వెంట శ్రీమతి ఛానల్ స్టార్ట్ చేసి వన్ ఇయర్ కంప్లీట్ అయిపోయింది అనమాట. అందుకనేసి కంగ్రాట్స్ అని. సక్సెస్ఫుల్గా వన్ ఇయర్ కంప్లీట్ అయిపోయింది యూట్యూబ్ స్టార్ట్ చేసి. కంగ్రాచులేషన్స్ రేణు వేణు అన్నయ్య. ఇంకా ఇంకా ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మంచి మంచి వీడియోస్ చేయాలి, మంచిగా పేరు తెచ్చుకోవాలి, ఛానల్ బాగా డెవలప్ అవ్వాలనేసి. ఇక్కడ వచ్చేసి వీళ్ళిద్దరికీ ఒక తమలపాకు ఫ్రూట్ ఇచ్చేసింది. వీళ్ళిద్దరం బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు. లెక్క పెడుతుంది అనమాట. ఇంకి పింకీ పాంకి ఆడుతుంది, ఎవరు ఫస్ట్ వస్తే వాళ్ళకని. యోధానేమో ఆట పట్టిస్తుంది అనమాట. ఎప్పుడు అనని అంటది కదా, ఈసారి యోధ అంటుంది. వద్దులే వద్దులే అనుకుంటూ తల కిందికి వంచుతుంది. వాళ్ళ మధుమామే నువ్వు అందరికి కాళ్ళు మొక్కాల్సిందే ఈరోజు అని. ఎప్పుడు దానికి అంత ఇష్టం ఉండదు, అంటే అంత పర్టికులర్గా ట్రెడిషనల్గా అట్లా ఎక్కువ ఇది ఉండదు, ఇష్టం ఉండదు అనమాట. కొంచెం ఫ్యాషన్గా ట్రెండీగానే ఇష్టము.
అయిపోయింది. ఇప్పుడు పిలుస్తుంది దీవెన అని. రేణు అయిపోయింది, యోధ అయిపోయింది. ఏజ్ వైజ్కి ఒక్కొక్కరిని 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 పిలుస్తూ ఉందన్నమాట. ఇప్పుడేమో దీవెన, నువ్వు కూడా రా దీవెన, నువ్వు కూడా రా అని. నెక్స్ట్ సేతు, దీవెన సేతుని రమ్మన్నది, ఆ తర్వాత దీవెన్ బాబుని రమ్మన్నది. ఇక్కడ కాసేపు ఆడుకున్నారు, నవ్వుడే నవ్వుడు అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఇదే పట్టింది, అందరినీ పిలిచి ఫ్రూట్స్ ఇచ్చి అవి ఇచ్చి ఇవి ఇచ్చి అని. సేతు నాకు కూడా మొక్కు, కాలు ముక్కు కాలు ముక్కు అని మొక్కించుకొని, మా దీవెనను నేనెందుకు నేనెందుకు అని వెళ్ళట్లేదు, అందరు వెళ్ళారు వెళ్ళు అంటే అప్పుడు వెళ్ళిందనమాట. నేనెందుకు అని సేమ్ అంటే ఏజ్ ఒక్క వన్ ఇయర్ పెద్దదనను, దీవెన వన్ ఇయర్ చిన్నదనమాట. అందరు మొక్కాలి, దీవెన కూడా దీవెన్ బాబు కూడా రావాలి అని అంటుంది. కాకపోతే వాయిస్తో పెట్టేదాన్ని కానీ అన్నయ్య వాళ్ళందరూ వాయిస్తోనే పెట్టారు, కానీ నాకు అంత ఎవరు ఏం మాట్లాడుతున్నారో అర్థం కావట్లేదు అనమాట. మీకు కొంచెం వినేటప్పుడు కూడా కొంచెం అటు ఇటు డైలాగులు అన్నీ వాయిస్ కొంచెం మంచిగా ఉంటుందా లేదా అనేసి నేనైతే వాయిస్ ఓవర్ ఇచ్చాను. దీవెన కూడా తాంబూలం ఇచ్చేశారు. నాకేం ఆకలేస్తుంది, టైం అప్పటికే ట్వెల్వ్ థర్టీ అయింది. పొద్దున కొంచెం తాలింపన్నం తిన్నాము, ఫుల్ ఆకలేస్తుంది అనమాట. స్వీట్స్ తింటున్నాము. మా వారు మా ఉమా చూడు నాకు ఇవ్వకుండా మొత్తం తినేస్తుందని నాకంటే ముందే స్వీట్స్ అక్కడ పెట్టినవి చకోడీలు, బూందీ, స్వీట్స్ తిన్నారు. నేను అప్పుడు తింటున్నా, ఇంకా ఆకలేసి నాకు కొంచెం కళ్ళు తిరిగినట్టుగా అనిపించింది, అందుకే స్వీట్ తీసుకొని తినేస్తున్నాను. మా దీవెనకం అస్సలు ఆశీర్వాదం అంటే బ్లెస్సింగ్స్ తీసుకోవడానికి భయం వేస్తుంది అనమాట. ఇప్పుడు అలవాట్లేదు కదా, ఒక రాఖీ పండగకి వాళ్ళ తమ్ముడికి మాత్రం ఇంతవరకు ఎవరు ఎవరికి ఇవ్వలేదు. అట్లా ఇద్దరు ఫ్రెండ్స్ కాబట్టి. ఇంకెవరు దీవెనగాడు ఉన్నాడు, అందుకే వాడిని పిలిచి వాడిని తీసుకొస్తుండు సేతు. వీడు చూడండి వద్దు వద్దు ఏంటి వాడికి ఏం అర్థం కావట్లేదు అసలు. ఫాస్ట్ ఫాస్ట్గా తీసుకొచ్చేసారు, ఆశీర్వదించరా అంటే వాడికి ఏం అర్థం కావట్లేదు. ఫ్రూట్ ఇచ్చేసి అక్షంతలు వేయించుకుని వాడికి తెలియకుండానే అందరినీ చూస్తూ ఉంటాడు కదా ఆశీర్వదించేటప్పుడు. చేయి కూడా మంచిగా ఎట్లా అయిందో ఇట్లా మనం అంటాం కదా మళ్ళీ ఆశీర్వదించినట్టు అలా అంటాడు చూడండి మీరు. ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను నేను ఆశీర్వాదం తీసుకుంటా, నువ్వేమో కాళ్ళు మొక్కుతా అనమాట, నువ్వేమో ఆశీర్వదించావు. చేయి చూడండి ఇలా పెడతాడు తెలియకుండానే వాడు బ్లెస్సింగ్స్ ఇస్తున్నాడు అనమాట. ఏమి ఇచ్చావురా అంటే ఏమో నాకు తెలియదు అని అంటుంది. వీళ్ళిద్దరు కొట్టుకుంటారు కానీ మంచి ఫ్రెండ్స్ అనమాట Anan దీవెను. ఎక్కువ వాళ్ళే ఆడుకుంటారు. మళ్ళీ దీవెన ఫ్రెండ్ అంటది కానీ మామూలుగా ఫ్రెండ్స్ కానీ దీవెన గారితో ఆడుకోవడమైనా అల్లరి చేయడమైనా ఏదైనా ఖరాబ్ చేయడమైనా మొత్తం మొత్తానికైతే చిన్నపిల్లలతో సహా అందరూ అయిపోయారు. ఇంకా లాస్ట్గా చందు అన్నయ్య సునీత వదిన ఒకటి వాయినం తీసేసుకొని నెక్స్ట్ ఇంకా బ్లెస్సింగ్స్ ఇచ్చారు. ఆ తర్వాత అయితే అందరం కలిసి ఫొటోస్ దిగాము. ఫొటోస్ కూడా ఉన్నాయి, అవైతే యాడ్ చేయలేదు, మీకు షార్ట్ వీడియోలా పెడతాను చూడండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. చాలా బాగా వచ్చాయి ఫొటోస్ కూడా. మొత్తానికైతే పదకొండవ రోజు బాగా జరిగింది, చాలా హ్యాపీగా అనిపించింది. మీరు కూడా చూసారు కదా. మొత్తానికి ఇలా జరిగిందనమాట. ఇంకా ఇద్దరు ఒకే ఉండండి, ఎలా మొక్కాలి ఎలా మొక్కాలా అని అంటుంది. ఫైనల్గా అయితే ఇంతటితోటి మన వీడియో కంప్లీట్ అయిపోయింది. Thank you so much అండి. ఈ వీడియో ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. కొత్త వాళ్ళైతే Maa Palle Vanta ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మనం వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ వచ్చేస్తుంది, వెంటనే చూసేయచ్చు అనమాట. Thank you అండి, thank you so much. బాగా మొక్కుతుంది వాళ్ళ అమ్మకి వాళ్ళ నాన్నకి. ఇంతటితోటి వీడియో కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ ఫంక్షన్ అప్పుడు మళ్ళీ Anan ఫంక్షన్ అప్పుడు మళ్ళీ చూద్దాము. మొత్తానికైతే ఇంకందరం వీడియో అయిపోయిందని చెప్పేస్తున్నారు. క్యామ్ కెమెరా అక్కడ పెట్టేసి వదిలేశారనమాట. Thank you, bye.